Welcome to Politikos Media. CITU Keesara మండలం సమన్వయ కమిటీ విస్తృతస్థాయి సమావేశం ఈరోజు బండ్లగూడలోని ప్రజయ్ గార్డెన్స్లో జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు ర్యాలీ కూడా నిర్వహిస్తున్నారు. మనతో పాటు సిఐటియు జిల్లా కమిటీ నాయకులు బంగారు నరసింహరావు గారు ఉన్నారు. వారిని అడిగి, సార్, ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నారు, ఈరోజు ఈ విస్తృతస్థాయి సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నారు?
ప్రధానంగా కార్మికులు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ చిత్తశుద్ధిగా పనిచేయట్లేదు. బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని జీవనాన్ని సవరించి 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఉపాధి ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితుల్లో కార్మికులు నెట్టబడతా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉపాధి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేక చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కోసం మనం ఆందోళన పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ పోరాటంలో భాగంగా ఈరోజు కీసర మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలని, కార్మిక వర్గాన్ని ఈరోజు ఐక్యం చేసి ఒక విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం. మేము రాబోయే కాలంలో ఈ సిఐటియుగా మేము చేసే ఆందోళన పోరాటాలను ఇక్కడ చర్చించుకొని భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం రూపొందించుకోవాలన్న ప్రణాళిక రూపొందించుకోవడం కోసం ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతూ ఐదవ కార్యదర్శి వినోద మేడం గారు ఉన్నారు. మేడం, మహిళల భద్రత కోసం ఎలాంటి చర్యలు ప్రభుత్వం చేపట్టాలని మీరు కోరుకుంటున్నారు?
ఐద్వాగా మేము అనుకునేది ఏంది అంటే, ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక మంది మహిళలు వర్క్లో ఉన్నారు. అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీల్స్, అట్లాగే మున్సిపల్ రంగం, వీళ్ళందరూ కూడా పనిచేస్తున్న క్రమంలో వారికి భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు, వాళ్లకు రక్షణ భద్రత లేదు, అక్కడ పని భద్రత లేదు. ఇంటి పని వాళ్ళు వీళ్ళందరూ కూడా పనిచేస్తున్న ఈ మన రాష్ట్రంలో పనిచేస్తున్నారు, దేశంలో కూడా పనిచేస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో చూసినట్టయితే అసలు పనే చేయొద్దు, వాళ్ళు మహిళలు ఇంట్లో ఉండాలి అని చెప్పేసి దాంట్లో మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అది కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు వీళ్ళంతా పని చేస్తున్న దగ్గర భద్రత ఉండాలి కదా. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తుంది ఏంది అంటే, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము ఈ మన మహిళలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్లకు రక్షణ భద్రత, ఉద్యోగ భద్రత, వాళ్లకు ఇప్పుడు మనము జీవో నెంబర్ని తీసుకొచ్చి ఈ రోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాము. అక్కడ ఎక్కడ కూడా చనిపోతున్న వాళ్ళకు కూడా వాళ్ళకి ఎలాంటి భద్రత ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా చేయాలి కదా. ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వము ఇట్లాంటి చేస్తలేదు. అందుకని వెంటనే ఇప్పుడున్న మహిళలకు రక్షణ భద్రత ఇవన్నీ కల్పించాలి. అక్కడ పని వేధింపులు ఇవన్నీ కూడా అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ మహాసభ సందర్భంగానైనా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలని, వాళ్లకు పర్మనెంట్ చేయాలని, వాళ్లకు 26,000 జీతం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర సిఐటియు రాష్ట్ర కమిటీ మెంబరు జి శ్రీనివాసులు గారు వచ్చారు. వారిని అడిగి, సార్, మీరు సంవత్సరం నుంచి కూడా ఈ 4 లేబర్ కోడ్ల నుంచి రద్దు చేయమని కోరుతున్నా ఇంకా కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా ఏ ప్రయత్నాలు చేయట్లేదు. భవిష్యత్తులో మీ ఉద్యమం ఎలా ఉండబోతుంది?
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్పొరేట్ ప్రయోజనాల కోసము ఉన్నటువంటి 49 ఏవైతే కార్మిక చట్టాలు ఉన్నాయో, 44 కార్మిక చట్టాలు ఉన్నాయో వాటిని కుదించి 4 లేబర్ కోడ్లుగా తీసుకొని వచ్చేసి కార్మిక భద్రతను, కార్మిక హక్కులని తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కేవలం కార్పొరేట్ ప్రయోజనాలని కాపాడేదానికోసమే నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. దీనిపైన సిఐటియు ఐక్య పోరాటాలను చేస్తూ ఉన్నది. 2016 నుంచి ఇది సిఐటియుగా ఐక్య ఆందోళన మేము చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదు. ఇది తీవ్రమైనటువంటి కార్మిక వర్గ పోరాటాల ద్వారానే ఈ ఏవైతే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో, ఏవైతే విధానాలు విధిస్తున్నారో వాటిపైన మనము తిరుగుబాటు చేయాల్సి వస్తుంది. తప్పని పరిస్థితుల్లో ఆ విధంగా ప్రభుత్వం వెనక్కి తగ్గే పరిస్థితి కనపడతా ఉన్నది. ముఖ్యంగా చెప్పాలంటే గత 2 సంవత్సరాల కిందట జరిగినటువంటి భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి రైతు ఉద్యమం ఏదైతే ఉన్నదో ఢిల్లీ బార్డర్లో కూర్చొని దాదాపు 13 నెలల పాటు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపు 670 మంది రైతులు చలికి వానకు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అది దేశవ్యాప్తంగా తీవ్రతరమైనది. అదేవిధంగా మీడియా ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఒక మహోన్నతమైనటువంటి పోరాటంగా అది జరిగింది. తప్పని పరిస్థితుల్లో ఏదైతే పార్లమెంటులో చట్టం చేసి 3 వ్యవసాయ కార్మిక చట్టాలని తీసుకొని వచ్చారో అది ఇది రైతులకి నష్టం జరిగేటువంటి చట్టాలను అదే పార్లమెంటు సాక్షిగా మళ్ళీ ఆ చట్టాలను వెనక్కి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది ఎట్లా సాధ్యమైందంటే కార్మికుల యొక్క ఐక్య పోరాటాల ద్వారా సంవత్సరం తర్వాత తప్పని పరిస్థితుల్లో వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవి కూడా 4 లేబర్ కోడ్లు కూడా కార్మికుల ఐక్య పోరాటాల ద్వారా ఖచ్చితంగా ఏదైతే కేంద్రంలో ఉన్నదో బీజేపీ మెడలు వంచి ఆ 4 చట్టాల 4 కోడ్లని వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సిఐటియు మహాసభలో పాల్గొన్న నాయకులు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న కార్మికులను పర్మనెంట్ చేసి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అలాగే వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నారు. కెమెరామెన్ కొలిచెల్మ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.